దేవా దేవునికి స్తోత్రం చెల్లిస్తూ యేసయ్యకి మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ముఖ్యంగా కీర్తనల గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుంచి గల దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కొద్ది వచనాలు. యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి, ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు. యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు ఉంచుడి. ఆయన యందు భయభక్తులు ఉంచు వారికి ఏమీ కొదువలేదు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. పరిశుద్ధుడైన తండ్రి, మరి ఏమంటున్నా అంటే యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకోండి. ఈ మాటలు రాస్తున్న కీర్తనాకారుడు రాస్తూ ఉన్నాడు. ఏమని? యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకోండి, ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు. ఎవరు ధన్యులు? యెహోవాను ఆశ్రయించిన వారు ధన్యులు. ఆయన ఉత్తముడని తెలుసుకుని రుచి చూచి తెలుసుకున్నవారు ధన్యులు. అదేవిధంగా యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు ఉంచుడి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనమందరం కూడా ఆయన సృజించిన ఆయన చేతి పని అయి ఉన్నాము మనమందరం కూడా. కాబట్టి యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు ఉంచుడి. ఆయన యందు భయభక్తులు ఉంచు వారికి ఏమీ కొదవలేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను రూఢిగా చెప్పగలను, ఎందుకంటే నేను ఏకాకిని, ఒంటరిని. మరి ఎవరు కూడా సహాయం చేసేవారు ఉండరు. కానీ దేవుడు నాకు ఎవరో ఒకరి ద్వారా సహాయం చేపిస్తూనే ఉంటారు. ఒక ఏదన్నా ఒకటి కోరుకుంటే అదే వస్తువు రెండు వస్తాయి, అదే వస్తువు మూడు వస్తాయి. ఏ విధంగా ఎవరో ఒకరి ద్వారా అలా వస్తూ ఉంటాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి యెహోవాను ఆశ్రయించిన నరుడు మరి ఎంతో ధన్యుడు. మరి ఆయన రుచి చూచి తెలుసుకున్నవాడు బహుధన్యుడు అని చెప్పబడుతూ ఉన్నది. అలాగే సింహపు పిల్లలు లేమి గలవై ఆకలిగొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. సింహపు పిల్లలు లేమి గలవై ఉంటాయి, ఆకలిగా ఉంటాయి. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలిగొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. మరి పిల్లలారా, మీరు వచ్చి నా మాట వినుడి, యెహోవా యందలి భయభక్తులు మీకు తెలిపెదను. బ్రతకగోరువాడు ఎవడైనా ఉన్నాడా? మేలు నొందుచు అనేక దినములు బ్రతుకుగోరువాడెవడైనా ఉన్నాడా? చెడ్డ మాటలు పలుకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలుకకుండా నీ పెదవులను కాచుకొనుము. చూడండి ఎంత చక్కగా వ్రాయబడుతూ ఉన్నదో. ఏమంటున్నాడు? కపటమైన మాటలు నీ నాట కపటమైన మాటలు పలకకుండా నీ పెదవులను కాచుకో అంటున్నాడు. చెడ్డ మాటలు పలకకుండా నీ నాలుకను కాచుకో అంటున్నాడు. అదేవిధంగా మరి దేవుడు ఎంత గొప్ప మాటలు పలుకుతున్నాడు. మరి దావీదు మహారాజు ఎంత క్లియర్గా చెప్తున్నాడు చూడండి. ఇక్కడ ఏమన్నాడు? చెడ్డ మాటలు పలకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలకకుండా నీ పెదవులను కాచుకొనుము.
కీడు చేయుట మాని మేలు చేయము, సమాధానము వెతికి దాని వెంటాడము. దేవుని స్తోత్రం కలుగునుగాక. మరి కీడు చేయుట మాని మేలు చేయమంటాడు దేవుడు. కీడు ఎవ్వరికీ కూడా తలపెట్టద్దు. కీడు చేసిన వాడికి కూడా మనం మేలు చేయవలసిన వారమై ఉంటున్నాము. దేవుడు ఎంతో క్లియర్గా చెప్తూ ఉన్నాడు. మరి దావీదు మహారాజు కూడా అదే చెప్తూ ఉన్నాడు. చూడండి ఇక్కడ, కీడు చేయుట మాని మేలు చేయము, సమాధానము వెతికి దాని వెంటాడము. యెహోవా దృష్టి నీతిమంతుల మీద ఉన్నది. యెహోవా దృష్టి, దేవుని దృష్టి ఎవరి మీద ఉన్నదండి? నీతిమంతుల మీద ఉన్నది. ఎవరైతే యథార్థంగా యథార్థంగా నడుస్తారో, సత్యం పలుకుతారో వారు నీతిమంతులు అనబడతారు. యెహోవా దృష్టి ఎవరి మీద ఉన్నది? నీతిమంతుల మీద ఉన్నది. ఆయన చెవులు వారి మొరకు ఒగ్గి ఉన్నవి. ఆయన చెవులు వారి మొరకు వారి మొరలకు ఒగ్గి ఉన్నవి. దుష్క్రియలు చేయు వారి జ్ఞాపకమును భూమి మీద నుండి కొట్టివేయుటకై, చూడండి, దుష్క్రియలు అంటే చెడ్డ క్రియలు చేయు వారి జ్ఞాపకము, దుష్క్రియలు చెడ్డ పనులు చేయవారి జ్ఞాపకమును భూమి మీద నుండి కొట్టివేయుట కొట్టివేయుటకై యెహోవా సన్నిధి వారికి విరోధముగా ఉన్నది. చూడండి, చెడ్డ క్రియలు చెడ్డ పనులు చేసేవారికి దేవుని యొక్క మరి ఏమంది వారి క్రియలు చే యెహోవా దృష్టికి నీతిమంతుల మీద యెహోవా దృష్టి నీతిమంతుల మీద ఉన్నది. ఆయన చెవులు వారి మొరలకు ఒగ్గి ఉన్నవి. దుష్క్రియలు చేయ వారి జ్ఞాపకము భూమి మీద నుండి కొట్టివేయుటకై యెహోవా సన్నిధి వారికి విరోధముగా ఉన్నది. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నింటిలో నుండి వారిని విడిపించును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి నీతిమంతులు మొరపెట్టగా దేవుడు ఆలకిస్తాడు, వారి శ్రమలన్నింటిలో నుండి వారిని విడుదల చేస్తాడు దేవుడు. మరి ఎంత గొప్ప కార్యం! దేవుని మొరపెట్టక, దేవునిని అడగక మనము అనేకమైనవి పొందలేకపోతున్నాము. కానీ నిత్యం ఏది కావాలన్నా, ఏ పని చేసినా కూడా దేవునితో ముందు మాట్లాడుకుని నువ్వు చేసినట్లయితే తప్పకుండా నీవు అవన్నీ పొందుకుంటావు. ఎందుకంటే నా జీవితంలో నేను పొందుకొని ఉన్నాను. నా జీవితంలో అనేక అనేకమైనవి ప్రతీది దేవునికి చెప్పకుండా నేను ఏ పని చేయను. దేవునితో మాట్లాడకుండా నేను ఒక్క పని కూడా చేయను. ప్రతీది ఏదైనా అవసరం ఉంటే దేవుని అడుగుతూ ఉంటాను. అలాగే మీరు కూడా అందరూ కూడా ఆ విధంగా దేవుని అడిగి పొందుకోవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ఇంకొక మాటగా చూసినట్లయితే యెహోవా సన్నిధి వారికి విరోధం, ఎవరికి విరోధంగా ఉన్నది? చెడ్డ పనులు దుష్క్రియలు చేసేవారికి విరోధంగా ఉన్నది. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నింటిలో నుండి వారిని విడిపించును. మరి విరిగిన విరిగిన హృదయం గల వారికి యెహోవా ఆసనుడు, నలిగిన మనస్సు గల వారిని ఆయన రక్షించును. విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు. విరిగి నలిగిన హృదయమును దేవుడు అలక్ష్యం చేయడు. చూడండి, విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన, విరిగిన హృదయం గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గల వారిని ఆయన రక్షించును. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు. నిజంగానండి, నాకే కష్టాలు వస్తున్నాయా, నాకే కష్టాలు వస్తున్నాయని మనం అనుకుంటాం కదా. నీతిమంతులకు కలిగే ఆపదలు అనేకములు. మనం దేవునిలో ఎప్పుడైతే ఉంటామో, నీతిని అనుసరిస్తూ ఉంటామో, సత్యమార్గంలో నడుస్తూ ఉంటామో, సత్యాన్ని పలుకుతూ ఉంటామో, అప్పుడు మనకు అవన్నీ కూడా మరి ఎన్నో ఆపదలు ఎదుర్కొంటూ ఉంటాం. నీతిమంతులకు కలుగు ఆపదలు అనేకములు, అనేకములు, అనేకములు. ఎందుకని? సత్యవాది ఎప్పుడు కూడా లోకానికి విరోధి. సత్యవాది ఎప్పుడు కూడా లోకానికి విరోధి. విరోధి అయిన వాడు, విరోధి అయిన అపవాది ఎవరిని మృంగుదునా అని గర్జించు సింహం వలె నిత్యము కూడా ఎదురు చూస్తూ ఉంది. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.